Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. G+1 exact location వచ్చి ప్రతాప్ సింగారంలో. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇది east south corner bit. And ఇక్కడ సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే ఇది HMDA layout. మనకి ఓవరాల్ సరౌండింగ్స్ అయితే మనకి ఇది ఈస్ట్ కార్నర్ బిట్ కాబట్టి ఇక్కడ చూస్తున్నట్లయితే గార్డెనింగ్ అండ్ చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్ చూసినాక చాలా మంది ఇండిపెండెంట్ హౌస్ అంటే ఉన్నారు, రెడీ టు ఆక్యుపై. అండ్ ఈ ప్రాపర్టీ కూడా మనకి రెడీ టు ఆక్యుపై. అలాగే ఇంటి ఎదురుగా చూస్తే మనకి 30 ఫీట్ రోడ్ అండ్ ఎదురుగా చూపిస్తున్న ఆ రెండు పార్క్స్ వస్తాయండి మనకి. సో నెక్స్ట్ ఇక్కడ గార్డెనింగ్ చూస్తే మొత్తం చుట్టూ మొత్తం ఇంటి చుట్టూ నుంచి మొత్తం లాస్ట్ వరకు మనకి గార్డెనింగ్ కి మంచిగా లోతుగా స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి. సో మనకి నియర్ బై మల్లమ్మ టెంపుల్ ఎదురుగానే మనకి మల్లమ్మ టెంపుల్ అనేది ఉందండి. అండ్ ఇక్కడ ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే చూడండి ఎంత లైటింగ్స్ తో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఇది G+1 building అండి. 100 Sq. Yards తో మనకి 21.7 by 42 dimensions తో మంచిగా 100% వాస్తు కన్స్ట్రక్షన్ అనేది చేసి ఇచ్చారు. సో ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నారు కదా. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. రెడీ టు ఆక్యుపై అండి ఈ ప్రాపర్టీ కూడా మనకి. అండ్ చుట్టుపక్కల చాలా హౌసెస్ లో చాలా మందులు కూడా ఉన్నారు, అంటే మనుషులు కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇంటి ఎదురుగా స్లోప్ మంచిగా ఇచ్చారు కార్ పార్కింగ్ కి. అండ్ క్వాలిటీ గేట్స్ అనేటివి పెట్టారు. సో మనం ఇక్కడ చూస్తున్నట్లయితే లోపలికి వచ్చాము. అండ్ ఈ పార్ట్ చూస్తున్నారా, గేట్ కి మనకి ఎంట్రన్స్ దగ్గర మంచిగా ఒక విల్లా లాగా మంచిగా అనేది మంచిగా ఆర్చ్ లాగా పెట్టించారండి మనకి ఎంట్రన్స్ లో. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే నెక్స్ట్ పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నట్లయితే మనకి ఈజీగా 3 కార్స్ అనేవి పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ బోర్ అండ్ సంప్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అండ్ మనకి పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం కవర్ అంటే ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగా చేశారు, చాలా బాగుంది డిజైన్. అండ్ లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కి కూడా మనకి మంచి క్వాలిటీ స్టీల్ పైప్స్ అనేటివి పెట్టారు. అలాగే ఇక్కడ కింద చూస్తున్నట్లయితే యూటిలిటీ ఏరియా అండి. సో మనకి ఇది east south corner bit, G+1 building అండి. సో ఎదురుగానే మనకి మల్లమ్మ టెంపుల్ అనేది ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే కింద సింగిల్ బెడ్రూమ్, అంటే మనం రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈజీగా మనకి రెంట్ అనేది వసూలు అవుతుంది. అండ్ చూస్తున్నట్లయితే బయట నుంచి మనకి రెండు పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. ఒకసారి ఫస్ట్ కింద వెళ్ళి చూసేసి చూద్దాము. సో లోపలికి వచ్చిన వెంటనే ఇది మనకి hall area. And painting work చూడండి, వావ్ ఎంత బాగుంది కదా. అండ్ పైన అలాగే ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారు కదా, సో మైండ్ బ్లోయింగ్, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి TV point. So TV point దగ్గర కూడా మనకి సెల్ఫ్స్ అనేటివి పెట్టారు కాబట్టి ఇంటీరియర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్ లో మనకి ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి ఓపెన్ కిచెన్ లాగా మంచిగా కట్టారు. అంటే ఇది యూ షేప్ లో ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎదురుగా మనకి పూజా రూము. సో ఇది మనకి పూజా రూమ్. పూజా రూమ్ లో కూడా వెంటిలేషన్ పర్పస్ మనకి విండో ఇచ్చారు, నీట్ గా ఆర్చ్ అనేది పెట్టారు. సో కిచెన్ లో అయితే ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. సింక్ అనేది కూడా పెట్టేశారండి. అండ్ మనకి సెల్ఫ్స్ అండ్ సజ్జ ఇచ్చారు. ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం మనకి బిట్ అనేది కూడా ఇచ్చారు. సో చూడండి ఎంత బాగుంది కదా. కిచెన్ లో మొత్తం టైల్స్ వర్క్ కూడా చూస్తున్నట్లయితే చాలా నీట్ గా మంచిగా చేశారు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ విండో చూస్తున్నారా, పెద్ద విండో పెట్టారండి. అంటే sliding type window and mosquito net కూడా పెట్టారు మనకి. సో చాలా బాగుంది అండి, పెయింటింగ్ చాలా బాగా చేశారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం కవర్ చేసేది బెడ్రూమ్. సో బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, అసలు చాలా మంచిగా ఉందండి. అండ్ పెయింటింగ్ వర్క్ కూడా డిఫరెంట్, ప్రతి అంటే మనకి హాల్లో కానీ బెడ్రూమ్ లో కానీ డిఫరెంట్ పెయింటింగ్ వర్క్ అనేది చేశారు. సో పెయింటింగ్ వర్క్ చూస్తున్నట్లయితే నీట్ గా ఎంత బాగుంది కదా ఫ్లవర్ డిజైన్స్ తో. అండ్ బెడ్రూమ్ కూడా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ లైక్ చూడండి వాష్రూమ్ కవర్ చేస్తున్నాం మనం, ఇండియన్ ఆర్ వెస్టర్న్ పెట్టుకోవచ్చు. అండ్ పైన చూస్తున్నట్లయితే మనకి బాత్రూమ్ లో పైన స్పేస్ అనేది వదిలారండి ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ సెల్ఫ్స్ కవర్ చేస్తున్నట్లయితే మనకి చాలా పెద్ద పెద్ద సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారంటే చిన్నపిల్లల బట్టలు కానీ అన్ని చేసుకోవచ్చు. ఇంటీరియర్ పర్పస్ బాగా వర్క్ అవుతుంది. అండ్ మనకి బెడ్రూమ్ లో కూడా విండో అనేది కవర్ చేశారండి, చాలా పెద్ద విండో. అండ్ డోర్ చూస్తున్నట్లయితే చాలా మనకి మస్కిటో నెట్ కూడా ఇచ్చారు విండోకి. అండ్ డోర్స్ చూస్తున్నట్లయితే చాలా డిజైన్ ఎవ్రీథింగ్ మంచిగా ఉంది, క్వాలిటీ యూజ్ చేసి మనకి పెట్టారండి. సో ఓవరాల్ గా కింద ఫస్ట్ అంటే కింద ఫ్లోర్ కవర్ చేశాం కదా, నెక్స్ట్ పార్కింగ్ ఏరియా దగ్గర ఒకసారి చూద్దాం పదండి. అండ్ ఇటు సైడ్ చూస్తున్నట్టు ఇది పార్కింగ్ ఏరియా చెప్పినాను కదా. సో మనం ఈజీగా 3 పార్క్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూపిస్తున్నాను చూడండి. సో ఇంటి వెనకాల మనకి అంటే సెట్ బ్యాక్ ఏం లేదు, ఒక స్మాల్ ఇది ఇచ్చారు. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్, అంటే ఎవరైనా యూజ్ చేయొచ్చు, రెంటర్స్ కానీ ఓనర్స్ కానీ. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో మనకి ఇక్కడ స్టెప్స్ కి పైన మనకి స్టోర్ రూమ్ కూడా ఉందండి. మనకి నియర్ బై ప్రాపర్టీస్ వచ్చి JRS international school and Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering college just 2 kilometers distance లో ఉందండి. And Nihok international school 4 kilometers, Anurag university 4 kilometers, Warangal highway 4 kilometers, Infosys 6 kilometers and ORR just 7 kilometers. And ఇక్కడ అయితే ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. సో చుట్టుపక్కల సరౌండింగ్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. చాలా మంది మనుషులు అయితే ఉన్నారు, అంటే ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఈ ప్రాపర్టీ కూడా మనకి చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉంది. అండ్ అయితే ఫైనల్ గా పైకి వచ్చాము. ఇది బాల్కనీ ఏరియా. సో బయట మనం ఉయ్యాలు వేసుకొని లేదంటే చైర్స్ వేసుకొని మంచిగా కూర్చోనిక ఉంది. అండ్ ఇక్కడ బాల్కనీ దగ్గర మెయిన్ డోర్ చూస్తున్నట్లయితే గ్రానైట్స్ తో మంచిగా కవర్ అనేది చేశారు. మెయిన్ డోర్ అయితే టీక్ వుడ్ తో మంచిగా పెట్టారండి. సో చాలా క్వాలిటీ యూస్ చేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కి లైటింగ్స్ కూడా ఇచ్చారు మనకి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మనకి Uppal metro station just 10 kilometers distance అండి. సో ఇక్కడ మనం హాల్లోకి వచ్చేసాము. అండ్ చాలా పెద్ద విండో ఇచ్చారు. అండ్ ఎదురుగా టీవీ పాయింట్. సో మనకి సెల్ఫ్స్ కూడా పెట్టారు. అండ్ పైన చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ అసలు ఎంత బాగుంది కదా. లోపల ఒక కలర్, మనకి బయట ఒక కలర్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే వాల్ పెయింటింగ్ చూడండి, అంటే లైటింగ్స్ లేనప్పుడు ఇంకా బాగుంటదండి. అంటే మనకి యాష్ కలర్ లో సిల్వర్ పెయింట్ అనేది వేసి డిజైన్ తో చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూద్దాం, సో ఇక్కడైతే మనకి ఇక్కడ హాల్ నుంచి ఒక డోర్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే ఇది మనకి బయట లైక్ యూటిలిటీ ఏరియా లాగా ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ పర్పస్ కూడా ఈ డోర్ కూడా మనం ఓపెన్ లో పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే డైనింగ్ ఏరియా. అండ్ డైనింగ్ ఏరియాలో పెయింటింగ్ వర్క్ చూడండి, అబ్బా ఎంత మంచిగా ఉంది కదా. సో చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దామండి. సో ఇది మనకి ఓపెన్ కిచెన్. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ లో మనకి ఎదురుగా చూస్తున్నట్లయితే పూజా రూమ్. సో పూజా రూమ్ కి మంచిగా ఒక స్మాల్ గా స్క్వేర్ షేప్ లో ఆర్చ్ అనేది పెట్టారు. విండో కూడా ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. అండ్ కిచెన్ లో చూస్తున్నట్లయితే టైల్ వర్క్ ఎంత బాగుంది కదా. అండ్ మనకి విండోస్ ఇచ్చారు, సింక్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్, సజ్జా సెల్ఫ్స్ అనేటివి ఉన్నాయి. కిచెన్ లో కూడా మనం ఈజీగా టూ మెంబర్స్ ఉండి వర్క్ చేసుకోవచ్చు. సో చాలా బాగుందండి. టైల్స్ కూడా చాలా నీట్ గా పెట్టారు, మంచిగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో చూస్తున్నట్లయితే పెద్ద విండో ఇచ్చారు మనకి. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్ పెట్టుకోనికి ఉందండి. అండ్ నెక్స్ట్ ఈ పార్ట్ చూస్తున్నట్లయితే ఇక్కడ టైల్స్ పెట్టారు కదా, ఇది మనకి వాష్ బేసిన్ పాయింట్ అండి. అండ్ మనకి ఇక్కడ డైనింగ్ కి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మనకి ఇట్లా ఒక సెల్ఫ్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మంచిగా సెల్ఫ్ పెట్టారు, అంటే మిర్రర్ పెట్టుకోని అక్కడ కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇది మనకి master bedroom. So master bedroom చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. పెయింటింగ్ వర్క్ అయితే వావ్ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు ఇంకా చూడాలనిపిస్తూనే ఉంది, అంత బాగా చేశారు. అండ్ చూస్తున్నట్లయితే మనకి డోర్స్ కూడా చాలా క్వాలిటీగా పెట్టారండి. అండ్ విండోస్ చూస్తున్నట్లయితే ప్రతి రూమ్ లో మనకి చాలా పెద్ద విండోస్ పెట్టారు, sliding type with mosquito net. And ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి అటాచ్డ్ వాష్రూమ్. పైన చూస్తున్నట్లయితే మనకు ఒక సెల్ఫ్, అదే కొత్త సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది వదిలారు. సో అది కూడా చూడండి. అండ్ విండో చూస్తున్నట్లయితే sliding type window with mosquito net ఇచ్చారు. So fall ceiling work, painting ఎటువంటి దాంట్లో తక్కువ కాకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారండి వీళ్ళు. సో బడ్జెట్ కి వెనకాడకుండా చాలా బాగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో నెక్స్ట్ ఇది మనకి children's bedroom. And children's bedroom లో చూస్తున్నట్లయితే మనకి డైరెక్ట్ గా సెల్ఫ్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారంటే, పిల్లలకి బట్టలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా పెద్ద అంటే సెల్ఫ్స్ చాలా ఎక్కువ ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా. అండ్ పిల్లలకి పింక్ కలర్ ఇష్టం కాబట్టి పింక్ తోనే మొత్తం ఇది చేశారు. డోర్ కూడా and painting work everything pink తో పెట్టారు. అండ్ చాలా పెద్ద విండో ఇచ్చారండి. అండ్ పిల్లలకి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చేసారు మనకి. సో ఇది ఇండియన్ వాష్రూమ్. అండ్ పైన చూస్తున్నట్లయితే మనకి సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది బాగా ఇచ్చారండి, సజ్జలాగా చాలా బాగా కవర్ చేశారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంత క్యూట్ గా ముద్దుగా ఉంది కదా, చాలా బాగుంది, అట్రాక్టివ్ గా ఉంది. సో ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది కవర్ చేద్దాం పదండి. సో మనకి ఇక్కడ చూడండి విండోస్ చాలా పెద్దవి ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంట్లో నుంచి చూస్తున్నట్లయితే పక్కన సరౌండింగ్స్ కూడా కనిపిస్తుంది మనకి. సో చాలా ప్రాపర్టీ అయితే చాలా మంచిగా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. అండ్ 100 స్క్వేర్ యార్డ్స్ లో చాలా మంచిగా G+1 అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు.
ఇంటి ఎదురుగానే పార్క్ ఉంది కాబట్టి పిల్లలకి ఆడుకోవడానికి మనకి మంచిగా ఉంటుంది. సో చూడండి, ఇక్కడ మొత్తం కవర్ చేస్తున్నా. ఇది మనకి 2 పార్క్స్ ఉన్నాయండి. ఈ పార్క్ కూడా ఆ పార్క్ కూడా కవర్ చేసుకోవచ్చు. అండ్ అక్కడ చూస్తున్నట్లయితే మల్లన్న టెంపుల్ అని చెప్పాను కదా, అదే మనకి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. అండ్ వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా మనకి వాటర్ అనేది అవైలబుల్ లో ఉంది. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఈవినింగ్ టైం దానికి లైటింగ్ పర్పస్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బల్బ్స్ పెట్టుకోవడానికి పాయింట్ అనేది ఇచ్చారు. అండ్ సెకండ్ థింగ్, టెర్రస్ పైన నుంచి చూస్తే మనకు ఒక స్టోర్ రూమ్ లాగా ఒక డోర్ పెట్టి మంచిగా ఒక రూమ్ అనేది ఇచ్చారండి. అండ్ దీంట్లో మనం లైటింగ్స్ పెట్టుకోవచ్చు అండ్ ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా వాళ్ళకు ఒకవేళ పైన ఉండాలనుకుంటే కూడా మనం ఈ రూమ్ అనేది యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే వాటర్ ట్యాంక్ హైట్ మీద మంచిగా కట్టారు. చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి, చాలా బాగుంది. సో ఈవినింగ్ టైమ్ లో మనం పైకి వచ్చినామంటే చాలా మంచిగా గాలిలో మంచిగా ఉండొచ్చు. సో ఓవరాల్ గా మొత్తం ప్రాపర్టీ చూసారు కదా, నాకు తెలిసి ప్రాపర్టీ మీకు కంపల్సరీగా నచ్చి ఉంటుంది. అయితే బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి 72 lakhs negotiable అంటున్నారండి. ఇలాంటి వీడియోస్ తక్కువ బడ్జెట్ లో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియో అనేది షేర్ చేయండి. సో వాళ్ళకనే యూజ్ అవుతుంది కదా. సో డిలే చేయకుండా నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, ఈ ప్రైస్ వచ్చి 72 lakhs negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.